అందరికీ నమస్తే అండి. నేను మీ Varaprasad Sunkesula. Welcome to SchemesSir channel. ఈ వీడియోలో ఇంతవరకు అంటే గత ప్రభుత్వంలో వాహనమిత్రకు అప్లై చేసుకోకుండా ఇంతవరకు ఎవరే కానీ వాహనమిత్ర లబ్ధి పొందకోకుండా ఉంటే అటువంటి వాళ్ళు ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో సెప్టెంబర్ 17వ తేదీ నుండి 19 వరకు ఇప్పటి వరకు ఎవరైతే వాహనమిత్ర పథకం పొందకోకుండా ఉంటారో వాళ్ళకి అప్లికేషన్ ఫామ్లు తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్ ఫాము మన అఫీషియల్ టెలిగ్రామ్లో కానీ లేదా అఫీషియల్ వాట్సాప్ గ్రూప్లో కానీ ఉంటుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈ అప్లికేషన్ ఫామ్కు Aadhaar card, ration card, driving licence, RC, FC, insurance, income certificate, caste certificate, అలాగే బ్యాంక్ బుక్ ఇవన్నీ జత చేసి మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత 19వ తేదీ తర్వాత వాళ్ళు వెరిఫికేషన్ చేసి ఒక లిస్టు వదలడం జరుగుతుంది. అంటే ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళు లిస్టు వదులుతారు. ఆ లిస్టు వచ్చిన తర్వాత అక్టోబర్ 1వ తేదీ ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. దీనికి అర్హతలు ఎవరెవరు అంటే మీ ఇంట్లో ఎవరి పేరు మీదైనా సరే ఆటో కొనుగోలు చేసి ఉండొచ్చు. అలాగే మీ ఇంట్లో వాళ్ళు ఎవరి పేరు మీదైనా సరే Driving license ఉండొచ్చు. అలాంటి వాళ్ళు కూడా దీనికి అర్హత కలిగి ఉంటారు. అలాగే ఒకరి పేరు మీదే ఆటో మరియు ఒకరి పేరు మీద Driving license ఉన్న వాళ్ళు కూడా అర్హత కలిగి ఉంటారు. కాకపోతే దీనికి టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా 17వ తేదీ నుంచి 19వ తేదీ లోపల అప్లికేషన్ పంపిణీ చేసి మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో ఇవ్వండి. ఇటువంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you very much.